హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను రెండు బీర్ సీసాలను అయితే తీసుకున్నా. ఇవి వేస్ట్గా పడేస్తే ఏమొస్తుంది అని ఇంకా నేనైతే అట్లానే పెట్టిన, భద్రంగా దాచిపెట్టిన. చాలా రోజులు అవుతుంది వీడియో చేద్దాం చేద్దాం అని అనుకున్నా, ఇంకా అవి కుదరలేదు. ఎందుకంటే ఇంకా మా పిల్లలు ఉంటారు కదా, అసలు చేయనియరని అస్సలు నాకు కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే ఇంకా వీలు చేసుకొని అయితే వీడియో అయితే వేస్తున్నా. ఫస్ట్ అయితే ఈ సీసాలకు బ్లూ పెయింట్ అయితే వేసుకున్నా. రెండు సీసాలకైతే నేను బ్లూ కలర్ పెయింట్ అయితే వేసుకున్నా. ఫస్ట్ ఒక సీసాకైతే వేసుకున్నా. ఒక సీసాకు వేసుకున్న తర్వాత మిగతా మిగతా సీసాకు కూడా నేను ఈ విధంగా అయితే పెయింట్ అయితే వేసుకున్నా. ఇది ఆరడానికి ఒక గంట రెండు గంటలు అయితే పట్టిందండి. చాలా టైం పట్టింది ఇది ఆరాలనంటే. అంత ఆలోపు నేను ఇక్కడ కొబ్బరి పుల్లలు అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే ఈ కొబ్బరి పుల్లలు ఒక గంట సేపు అయితే నీళ్ళల్లో అయితే నానబెట్టుకోవాలి. ఇంకా నానబెట్టుకుంటే అప్పుడు పచ్చిగా అవుతాయి కాబట్టి మనం ఎటువైపు మలిపితే అటువైపు అయితే మల్లుతాయి, అసలు విరగవు ఈ పుల్లలు. ఇంకా సై ఇట్లా సైడ్కి అయితే ఇట్లా కొంచెం వంపినా కదా, స్ట్రేట్గా లేకుండా ఇట్లా వంపిన, క్రాస్గా అయితే వంపిన కదా పుల్లలన్నీ. ఇంకా తర్వాత నేను గ్రీన్ కలర్ టేప్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే వీడియోలో చూపించినట్లుగా అయితే చుట్టుకున్నా. నేను అన్ని పుల్లలకైతే చుట్టుకున్నా. కానీ అన్నిటికైతే నేను సరిపోతుంది అనుకున్నా గ్రీన్ కలర్ టేపు, కానీ సరిపోలేదు. ఇంకా కొన్ని పుల్లలకు మాత్రమే సరిపోయింది. మళ్ళీ సరిపోని వాటికి గ్రీన్ కలర్ పెయింట్ ఉన్నది, ఆ పెయింట్ అయితే పెట్టుకున్నా. ముందే పెయింట్ వేసుకుని ఉంటే బాగుంటుండే అనిపించింది, కానీ ఇంకా నేను సరిపోతుంది అనుకున్నా. మొత్తానికైతే సరిపోలేదు అన్నిటికీ. కొన్నిటికి మాత్రం నేను గ్రీన్ కలర్ పెయింట్ అయితే వేసుకున్నా.
ఈ విధంగా నేను పుల్లలన్నిటికైతే గ్రీన్ కలరు టేప్ అయితే పెట్టుకున్నా.
చూసిండ్రా, నేనైతే ఇంకా ఈ విధంగా అన్నిటికైతే పెట్టుకున్నా.
అంటే కొన్ని వాటికి గ్రీన్ కలర్ టేప్ పెట్టుకున్నా, కొన్ని వాటికి మాత్రము గ్రీన్ కలర్ కలర్ వేసుకున్నా.
కొన్నిటికి కలర్ అయితే వేసుకున్నా కదా, మంచిగా అయితే కనిపిస్తుంది కలర్ వేసుకున్న వాటికి.
ఎందుకంటే ఆ టేప్ సరిపోలేదు కాబట్టి కలర్ అయితే వేసుకున్నా.
ఇంకా ఈ విధంగా అయితే నేను రెడీ అయితే చేసుకున్నా.
ఫస్టే కలర్ వేసుకుని ఉంటే బాగుంటుండే అనిపిస్తుంది.
తర్వాత ఇప్పుడు బ్లూ కలర్ పెయింట్ వేసుకున్న సీసాలకైతే ఇప్పుడు వైట్ పెయింట్ తీసుకొని చిన్న డాట్స్ లాగా అయితే పెట్టుకుంటున్నా. మంచిగా డెకరేషన్ అయితే చేసుకుంటున్నా. ఇంకా డిజైన్స్ వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ నాకైతే పెద్దగా డిజైన్స్ అయితే ఏం రావు. ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకున్న పెట్టుకుంటున్నా. ఒక పుల్లకు పత్తి పెట్టుకొని దీనికైతే పెట్టుకుంటున్నా. ఇయర్ బడ్ లేదు కాబట్టి అగ్గి పుల్లకైతే పత్తి పెట్టుకొని ఇంకా ఈ విధంగా డాట్స్ అయితే పెట్టుకున్నా. నేను రెండు సీసాలకైతే ఈ విధంగా అయితే పెట్టుకున్న డాట్స్ మొత్తం పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తా.
చూడండి, ఈ విధంగా అయితే నేను డాట్స్ అయితే పెట్టుకున్నా. జస్ట్ సింపుల్గా అయితే డాట్స్ అయితే పెట్టుకున్నా, చూసిండ్రా. తర్వాత ఇంకొక సీసాకు కూడా సేమ్ ఇదే విధంగా డెకరేషన్ అయితే చేసుకుంటా.
ఇంకా ఈ విధంగా నేను రెండు సీసాలకైతే డాట్స్ అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నా. ఇంకా తర్వాత అవి పుల్లలు ఉంటాయి కదా, ఆ పుల్లలకైతే థర్మాకోల్ బాల్స్ కలర్ కలర్స్ అయితే అవి ఇంకా గమ్ పెట్టి అయితే నేను అతికించుకున్నాను. అక్కడొకటి అక్కడొకటి అయితే అతికించుకున్నా ఒక్కొక్క పుల్లకి. మొత్తం అయితే ఈ విధంగా అయితే అంటించుకున్నా. ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే రెడీ అయితే చేసుకున్నా మొత్తం అయితే. చూడండి చాలా బాగుంది కదా. ఇంకా ఇది ఎక్కడ పెట్టాలనో తెలియక ఇంకా నేనైతే చూస్తున్నా, ఏడ పెట్టాలి అని ఆలోచిస్తున్నా. నాకైతే మస్తు బాగా అనిపించింది. మరి మీకు ఎట్లా అనిపించిందో నా కామెంట్ అయితే వేయండి. నేను యాక్చువల్గా సీసాలను పడేద్దాం అనుకున్నా, పడేస్తే ఏమొస్తుంది, ఈ విధంగా డెకరేషన్ చేసుకుంటే బాగుంటుంది కదా, మంచిగా చూడనీకి కూడా లుక్ ఉంటుంది అని ఇంకా ఈ విధంగా అయితే నేను రెడీ అయితే చేసుకున్నా. పడేసి ఉంటే వేస్ట్గానే పోతుండే. ఇంకా వేస్ట్ కాకుండా మనం ఏదైనా ఇంట్లోనే ఇదా ఇట్లా అందంగా రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మీకు ఎట్లా అనిపించిందో నా కామెంట్ అయితే వేయండి. ఇంకా ఏడబెట్టినా మా పిల్లలు అయితే తీసి కింద అయితే వేస్తారు, కింద వేస్తే సీసా అయితే పగిలిపోతుంది కదా, అందుకోసమని ఏడబెట్టాలని నేనైతే ఆలోచిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంతేనండి వీడియో. వీడియో ఎలా అనిపించిందో మీకైతే కామెంట్ అయితే వేయండి మీరైతే. ఓకేనా, బాయ్ బాయ్.